రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14-15 వచనములు. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మరి వాక్యం ద్వారా మనకు స్పష్టమవుతుంది ఏమిటి? లోకంలో ఉండేటువంటి జనములో మూర్ఖమైన జనము ఉంటారు, వక్ర జనము మధ్య ఉంటారు. అయితే అలాంటి వారి మధ్య కూడా మనము నిరపరాధులుగా జీవించాలి. మనము వారి మార్గములలోనికి ఏమాత్రము వెళ్ళకూడదు. వారు ఎంత బలవంతము చేసినా సరే వారి వంటి మార్గములను మనము అనుసరింపకూడదు అని వాక్యం ద్వారా భక్తుడు తేటగా చెప్తూ ఉన్నాడు. ఇది మనందరికీ కూడా వర్తించేటువంటి మంచి వర్తమానము. మనము మూర్ఖమైన వక్రజనం మధ్య ప్రస్తుతము నివసిస్తున్నాము, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే అలాంటి వారి మధ్య కూడా మనము నిరపరాధులుగా ఉండాలంట, నిష్కలంకులముగా ఉండాలి. అంటే ఎలాంటి కలంకము మనకు అంటుకోకూడదు. వారు దుష్టులైనా, వారు బలాత్కార కార్యములు చేస్తూ ఉన్నా సరే మనము ఏమాత్రము వారిని చూసి మత్సరపడకూడదు. వారు దేవుని భయము లేకపోయినా, ఇన్ని హేయమైన కార్యములు చేస్తున్నా, వారి ఇష్టానుసారంగా ఉన్న బలాత్కార్య కార్యములు చేస్తూ ఉన్నా వారికి ఏమీ సంభవించటం లేదు. మనము ఎంత మంచిగా ఉన్నా సరే అన్ని కష్టాలు మనకే వస్తున్నాయి అనే రీతిగా మనము తలంచకూడదంట. ఆ రీతిగా తలంచితే దేవుణ్ణి, ఆయన నామాన్ని మనము అవమానపరిచినట్లే. కాబట్టి మనము అలాంటి బలాత్కారుల యొక్క జీవితాన్ని ఏమాత్రము ఆశించకూడదు అని భక్తుడు చెప్తున్నాడు. అలాంటి వారి మధ్య కూడా మనము ఎలాంటి కలంకము లేకుండా జీవించాలి. అలాగే అలాంటి వారి మధ్య మనం జీవిస్తూ ఉన్నప్పుడు అనింద్యులుగా కూడా మనము జీవించాలి. ఎలాంటి నిందల పాలు మనము కాకుండా జీవించాలి. అట్లాగా మన ప్రవర్తన మనం సరిచూసుకోవాలి. మన ప్రవర్తన సరిచూసుకోవటం అంటే వాక్యము ద్వారా మన ప్రవర్తనను సరిచూసుకుంటే ఇతరులు ఏమి దూషించినా సరే దేవుని దృష్టిలో నీవు మంచిగా ఉన్నప్పుడు నీవు వారి యొక్క దూషణలకు భయపడవలసినటువంటి అవసరము లేదు. ఎందుకంటే దేవుడు హృదయ అంతరంగములను చూస్తాడు, మనుషులు పై రూపమును మాత్రమే చూస్తారు. మనుషులు నీ గతాన్ని ఇంకా తవ్వి తవ్వి చూస్తారు, దేవుడు అసలు దానిని జ్ఞాపకమే చేసుకోను, నా వీపు వెనక నీ పాపములు వేసేస్తున్నాను, నీవు కూడా జ్ఞాపకము చేసుకోకూడదు అని చెప్తాడు. మరి అదే మనుష్యులకు దేవునికి మధ్య ఉన్నటువంటి తేడా. అలాంటి దేవుని దృష్టి ఎదుట కూడా నీవు అనింద్యుడుగా, నిష్కలంకముగా నీవు జీవించటానికి నీ మనస్సును స్థిరపరచుకున్నప్పుడు అది మొదట కష్టముగా ఉన్నా సరే దానిని నెరవేర్చటానికి దేవుడే నీకు శక్తిని, సామర్థ్యాన్ని కూడా అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మన దేవుడు నిరపరాధి, నిష్కలంకుడు, అనింద్యుడు. ఆయన మీద ఎవరు ఏ నింద వేయలేకపోయారు. ఆయనలో ఒక్క కలంకము కూడా చూపించలేకపోయారు. ఆయనలో ఒక్క అపరాధమునైనా సరే ఆరోపించలేకపోయారు. అలాంటి దేవుని యొక్క కుమారులుగా మనము ఉన్నాము. కాబట్టి ఆ కుమారులగునట్లు మనము కూడా అలాంటి లక్షణములను కలిగి ఉండాలి. దాన్ని కలిగి ఉండాలంటే ఇక్కడ చెప్తున్నాడు కదా, ఎలాంటి సనుగులు, ఎలాంటి సంశయములు కూడా మనలో ఉండకూడదు. అలాగ లేకుండా మన సమస్త కార్యాలను చేయాలి. ఎందుకంటే మనుష్యులు మనలను విసిగిస్తారు. వారు మూర్ఖమైనటువంటి వక్రజనము కాబట్టి వారు మనలను విసిగిస్తారు. అలా విసిగించినప్పుడు కూడా మనము ఏమాత్రము సనుగుకోకూడదు. అలాగే మనకు అనేక అనుమానములు కలిగించేలాగా వారు ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఉదాహరణకు, మీ యొక్క వాక్యంలో, మీ గ్రంథంలో ఇలాగ ఉందా, దేవుడు ఇలాగ చేయమని చెప్పాడా అని కొంతమంది మూర్ఖ స్వభావం కలిగిన వారు మాట్లాడుతూ ఉంటారు. అంటే దేవుని పేరట నీకు చెప్తే నీకు రోషం వచ్చేస్తుంది కదా, అప్పుడు ఆ రోషంతో నీవు కూడా వారి వలె వాదులాటకు దిగి దాని ద్వారా చెడ్డ మాటలు మాట్లాడి నీకు కలంకాన్ని అంటించుకొని, మాకు మీకు భేదమేముంది, మేం మాట్లాడినట్టే మీరు కూడా మాట్లాడుతున్నారు కదా అని చివరకు వారితో అనిపించుకునేలాగున అపవాది తీసుకుని వెళ్తాడు. కాబట్టి అలాంటి వ్యర్థమైన వాదనలకు దూరంగా ఉండటం కూడా దేవుడిచ్చినటువంటి జ్ఞానమే. అలాంటి సనుగులు లేకుండా వారు కల్పించేటువంటి సంశయములు అనగా అనుమానాలను బట్టి మన యొక్క విశ్వాసము సన్నగిల్లిపోకుండా మనం చూసుకోవాలి. ఎప్పుడు నీ విశ్వాసము సన్నగిల్లకుండా ఉంటుంది? ఎప్పుడు నీకు ఎలాంటి అనుమానాలు రాకుండా, మూర్ఖపు జనుల ద్వారా వచ్చే అనుమానాలు రాకుండా ఎప్పుడు ఉంటుంది అంటే, దేవునిని నీవు పూర్తిగా ఎరిగి ఉన్నప్పుడు, ఆయన ప్రేమను పూర్తిగా రుచి చూచినప్పుడు, ఆయన యందు విశ్వాసములో సంపూర్ణంగా నీవు ఎదిగినప్పుడు మాత్రమే. ఇలాంటి మూర్ఖ జనము, వక్ర జనము ఎన్ని వంకర మాటలు మాట్లాడినా సరే నీవు ఏమాత్రము కూడా తొట్రిల్లవు. వారి మార్గములలోనికి నీవు ఏమాత్రము వెళ్ళవు. ఇదే దేవుడు నీ నుంచి నా నుంచి ఆశిస్తున్నాడు. ఆ మెట్టులోనికి ప్రతి ఒక్కరము ఎదగాలి అని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఆయనను అనేకులు దూషించినా సరే, అపహసించినా సరే తిరిగి ఆయన ఒక మాట కూడా మాటలాడలేదు. ఆయన కూడా సమస్త విధములైనటువంటి వక్ర జనము మధ్య మానవ రూపిగా సంచరించినప్పుడు కూడా ఆయన నిరపరాధిగానే ఉన్నాడు, నిష్కలంకుడిగానే ఉన్నాడు, అనింద్యుడిగానే ఉన్నాడు. కాబట్టి ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనము కూడా అలాగే ఉండాలి. ఆయన యొక్క స్వభావ లక్షణాలను పునికి పుచ్చుకొని ఈ లోకంలో ఉండే అలాంటి జనుల మధ్య మనము జీవించి ఆయన నామాన్ని ఘనపరచాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఎప్పుడైతే మనం అలాగ జీవిస్తామో దేవుని నామానికే మహిమ కలుగుతుంది. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ఈ రీతిగా ఉండటానికి, దేవుని యొక్క శక్తిని పొందుకొని మనము ఎదగటానికి, ఎదిగి దేవుని మహిమకరంగా జీవించటానికి ఆయన యొద్ద నుంచే శక్తిని పొందుకుందాము, ప్రార్థించుకుందాము. మహాశక్తి సంపన్నుడవు, సర్వాధికారి అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రములు చెల్లించుకొంచున్నాం. ఇదిగో నీ కృప చొప్పున మమ్మల్ని భద్రపరిచావు. మీరు ఇచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రం. అవును తండ్రి, ఎల్లప్పుడూ కూడా లోకంలో మూర్ఖమైనటువంటి జనము, వక్రమైనటువంటి జనము ఉంటూనే ఉంటారు. అయితే అలాంటి వారి మధ్య నీవు ఏ రీతిగా జీవించావో అలాగే నిన్ను అనుసరించి మేము జీవించవలసిన వారమై ఉన్నాము. మరి నీ వలె మేము కూడా నిరపరాధులుగాను, నిష్కలంకులముగాను, అనింద్యులుగాను జీవించగలగటానికి మాకు శక్తి సామర్థ్యాలను అనుగ్రహించండి. మాలో విశ్వాసాన్ని పెంపొందించండి. మరి ఇలాంటి జనము మధ్య మనము జీవిస్తూ ఉన్నప్పుడు ఏ విధముగా కూడా సనుగులు సంశయములు లేకుండా మేమందరము ఓర్పుతోనూ సహనముతోనూ విశ్వాసముతోనూ నిరీక్షణతోనూ ధైర్యముతోనూ జీవించగలగటానికి మా మనస్సాక్షులను దృఢపరచండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఈ వాక్యానుసారం జీవించగలగటానికి, నీ యొక్క స్వభావ లక్షణాలను పునికి పుచ్చుకోవటానికి, దాని ద్వారా నీ నామానికి మహిమకరంగా ఈ లోకంలో జీవించగలగటానికి ఇప్పుడే నీ యొక్క శక్తి సామర్థ్యములు కలిగిన ఆత్మను మాలో ప్రతి ఒక్కరి మీద మీరు ధారాళంగా కృమ్మరింపజేయండి. అద్భుత రీతిగా ఈ లోకంలో జీవించి మేము ఏమాత్రము కూడా కళంకము లేనివారిగాను, అనింద్యులుగాను, నిరపరాధులుగాను జీవించటానికి నీ ఉన్నతమైన కృప మేడలు విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమెన్.